హలో అండి, అందరికీ నమస్తే. ODN kitchens కి స్వాగతం అండి. ఈరోజైతే ఈజీగా కొంచెం బెండకాయ కర్రీ చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే బెండకాయని కడిగి తుడిచేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక ఆనియన్ సాంబార్లో వేసే ముక్కల్లాగా ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక మూడు టమాటాలు కట్ చేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్లో కొంచెం ఉప్పు, కొంచెం ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక కొంచెం పసుపు వేసుకోండి. అంటే మీరు క్వాంటిటీ బెండకాయ క్వాంటిటీని బట్టి వేసుకోండి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత కొంచెం ఒక స్పూన్ శనగపిండి కూడా వేసుకోండి, సరిపోతుందండి. ఎక్కువ ఏం యాడ్ చేయొద్దు, ఒక స్పూన్ సరిపోతుంది. తర్వాత కొంచెం నిమ్మకాయ రసం కూడా ఒక ఒక స్పూన్ సరిపోతుందండి. నిమ్మకాయ రసం కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత ఇలా కలిపేసుకోండి చూపించిన విధంగా. చూడండి, ఇట్లా చేత్తోనే ఇట్లా కలిపేసుకోండి, అది కలిసిపోతుంది. అది కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ పోసుకోండి. చూడండి, ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ ముక్కల్ని వేసి ఆయిల్లో వేయించుకోవాలండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, బ్రౌన్ కలర్ కొంచెం ఇట్లా వచ్చేస్తే సరిపోతుందండి. ఇట్లా వేగితే అది తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం అదే ఆయిల్లో మనం కలిపి పెట్టుకున్నాం కదండి, బెండకాయ ముక్కలకి ఉప్పు కారం అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయ ముక్కల్ని దీంట్లో వేసి ఫ్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేయాలండి. ఆ బెండకాయ ముక్కల్ని కొంచెం మంచిగా వేగాలి, అదంతా కలిసి కొంచెం మంచిగా వేగి వేగాలి. చూడండి, చూపించిన విధంగా అయితే వేయించేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కంపల్సరీ వేగాలండి. ఆ మసాలా అదంతా పట్టాలి బెండకాయ ముక్కలకి. చూడండి, చూపించిన విధంగా అయితే బెండకాయ ముక్కల్ని వేయించుకోండి. అలా వేయించుకున్న బెండకాయ ముక్కల్ని తీసేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, మీరు ఇంకొక కడాయిలో కూడా పోపు వేసుకోవచ్చు అండి, లేదంటే ఇదే ఆయిల్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే అదే ఆయిల్లో చేసుకుంటున్నానండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేగాయి కదా, నేను తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో కొంచెం అదే ఆయిల్లో కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. తర్వాత అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటో జ్యూస్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. చూడండి, అది మొత్తం కలిపేసి ఆ పచ్చి వాసన పోయేదాకా కొంచెం కలిపి ఒక త్రీ మినిట్స్ అయితే కర్రీ అవ్వనివ్వండి, ఉడకనివ్వండి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం పెరుగు తీసుకొని ఒక త్రీ స్పూన్స్ పెరుగు తీసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం అండి. ఒక half half spoon half spoon కారం సరిపోతుంది. కొంచెం పసుపు, ఆ రెండు కలిపి ఇప్పుడు టమాటో పచ్చివాసన పోయిన తర్వాత ఈ పెరుగుని దీంట్లోకి వేసుకోండి. చూడండి, ఇట్లా ఈ టమాటాలు ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ పెరుగుని దీంట్లో వేసుకోండి. అది కొంచెం వేగాక ఒక రెండు నిమిషాలు వేయించండి. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టేసుకునే ఆనియన్స్ని కూడా దీంట్లో వేసేసుకోండి. చూడండి, ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టేసుకున్న ఆనియన్ని కూడా వేసుకోండి. వేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసేయండి. అవి మంచిగా ఉడుకుతాయండి. మొత్తం ఆ జ్యూస్ మొత్తం ఆనియన్స్కి పట్టి మంచిగా ఉడికిన తర్వాత మనం వేయించుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసి ఉడకనివ్వండి. ఒక మూడు నిమిషాలు అయితే ఉడకాలండి. ఆ టొమాటో జ్యూస్ అదంతా మంచిగా పట్టాలి, పట్టేదాకా మంచిగా ఉడకాలండి. చూడండి, నేను ఇంకా బెండకాయ ముక్కల్ని దీంట్లో వేసేస్తున్నాను. ఒక త్రీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసి ఒక త్రీ మినిట్స్ అయితే ఉడకనివ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చపాతీ మీద, రైస్ మీద కొంచెం డిఫరెంట్గా, ఎక్కువ మసాలాలు ఏమి యాడ్ చేయలేదండి నేను. పసుపు, కారం, ఉప్పు అంతే. కొంచెం శనగ ఒక స్పూన్ శనగపిండి చూడండి. ఇంకా గరం మసాలా అవి ఏమి యాడ్ చేయలేదండి. లాస్ట్లో అయితే ధనియాల పౌడర్ కొంచెం వేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చూస్తేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో చపాతీల మీద చేసుకో ఇట్లా చేసుకొని ఇలా ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.